ఏది కేజీ జామునా Noorjahan?
Very good.
అదే అదే
Wow wow, అది
అదే చూడండి.
కవర్లు తీసుకోకూడదు.
అక్కడ ఇంకా ఉన్నాయి.
ఇప్పుడు పాట పాడాల్సింది ఏంటంటే,
రాజ్ కుమార్.
వావ్, అది సంగతి.
పెరటి జాం చెట్టుపై కుశలం అడిగే
ఆ
మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే,
అసలు అది హైలైట్ ఆకాయ. వావ్, సూపర్ అసలు.
హాయ్ రే హాయ్ జాం పండు రోయ్, చూడగానే నోరూరే రోయ్, ముద్దుగా ఏం రూపురా ఏం రంగురా, చూడగానే గారి తోటలో పండెనారా, హాయ్ రే హాయ్.
వావ్, భలే ఉంది అసలు అది. పోయండి పోసేయండి పోయండి. ఎంతమంది మిస్ అవుతున్నారు? అది అది అది
ఇది కూడా ఫస్ట్ పైది కూడా బాగానే ఉన్నట్టుంది ఇక్కడ వీటికి వైట్ బాగా.
అన్ని అన్ని అయిపోయినాయి, పక్వానికి వచ్చినాయి అన్ని.
ఇప్పుడు చూడకుండా ఎంతమంది మిస్ అవుతున్నారు?
నేనైతే దగ్గరే ఉన్నా, నేనైతే దగ్గరే ఉన్నా.
మేము వీడియో పెట్టేస్తాం కదా. అవునా, వెరీ గుడ్ వెరీ గుడ్.
నేను ఒక కాయ కొయ్యొచ్చాం.
రండి, అదే ఎవరో రండి రండి, ముందుకు రండి.
నేను కూడా ఒక కాయ కోస్తాను.
పండించకపోయినా కొయ్యాలనుకున్న వాళ్ళు పోయటమే.
Claps, big claps,
మా మిద్దె తోటలో ఎంత
big claps.
Saroja గారు అసలు ఫేవరెట్ ఫేవరెట్.
అందుకోండి, ఎవరు అందుకుంటే వాళ్ళకే. చెప్పరే మరి. సరోజ గారు
సరోజ గారికి మీకు మీకు ఇది మీకు సరోజ గారికి.
కింద కింద దించండి. ఇది ఆహా, ఇది సరోజ గారండి, నూర్జహాన్ గారు ఇండోర్ ప్లాంట్ అన్నమాట.
ఒకటి ఇండోర్, ఒకటి ఫ్లవరింగ్.
ఇది ఇలానే గ్రీనిష్ గా ఉంటది.
కిందకి దించండి, ఫేస్ కనిపించండి.
మన నూర్జహాన్ గారు కూడా అలానే గ్రీన్ గా అందంగా నవ్వుతూ కళకళలాడుతూ అలానే ఉండాలని, పచ్చగా నూరేళ్ళు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ మేము ఆ గ్రీన్ ట్రీని ఇచ్చినాం అనమాట.
నాలుగు ఐదు.
సరోజ గారు కూర్చోండి ఇక్కడ ఒక్క నిమిషం. ఫోటో తీసుకోవడం కోసం.
కూర్చోను.
ఇదంతా వీడియోలో వస్తుంది, గబుక్కుని కూర్చోండి.
ఏ వీడియోలు ఆపేయండి, ఆపేయండి, ఆపేయండి.
ఆపలేదు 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 ఆపలేదు.
మొక్కల మహారాణి, ముందు మొక్కలు కావాలి.
కూర్చుంటాను కానీ నాకు అలాంటి.
వెరిగేటెడ్ కదా, ఇందులో గ్రీన్ ఉంది కానీ చాలా బాగుంది.
అసలు మీరు ఇంతమందిని మీ- మీరు గ్రేట్ అండి బాబు. మాకంటే మేము మాదే మాదిగా పెంచుకుంటున్నాము, మీరు అందరినీ పెంచుతున్నారు అందరింట్లో.
చూడండి సరోజ్ గారికి గ్రీన్.
మా సరోజ గారు కూడా నిండు నూరేళ్ళు పచ్చగా పచ్చగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా.
ఈ లోకంలో కన్నీరింకా చల్లు, చిన్ని చిన్ని స్వర్గం ఉన్నది. గుండెల్లో నా ప్రేమ ఎంకిపోవులే, సీతాకోక చిలుకకు చీరలెందుకు? అరే ప్రేమ ఉంటే చాలు వెంట డబ్బు గిబ్బు ఎందుకంట, పచ్చని చిలకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఈ లోకంలో కన్నీరింకా చెల్లు, చిన్ని చిన్ని స్వర్గం ఉన్నది. గుండెల్లో నా ప్రేమ ఎంకిపోవులే, సీతాకోక చిలుకకు చీరలెందుకు? అరే ప్రేమ ఉంటే చాలు వెంట డబ్బు గిబ్బు ఎందుకంట, పచ్చని చిలకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింకా చెల్లు.
ఇలా తిరగాలి. టేబుల్ ఆరెంజ్ అంటారు, నిమ్మ నిమ్మకాయలు పచ్చడి చాలా బాగుంటది.
కోతులు లేవండి, కోతులు లేవు. చిలక చిన్న ప్లేస్ ఎన్ని పెట్టారు? దుర్గా గారు రండి. అలా చూస్తున్నారు అక్కడి నుంచి.
అట్లా వెళ్ళండి, పదండి.
నేను మరి ఉంటే
Thank you అండి అందరికి.
మీకు మీకు మా ఏదో చిన్న బహుమానం మాది, చిన్న బహుమానం మాది.
మొక్కలు భలే తెచ్చిచ్చారు. Wow, super super. ఐడీనియం.
అబ్బో, చాలా మొక్కలు వచ్చినాయి.
శ్రీలక్ష్మి,
ఓ thank you అండి.
శ్రీలక్ష్మి, పద్మజవాణి,
అదే ఆ, అది అప్పుడు మనకి పేర్లు కూడా గుర్తొస్తుంది, మీరు టచ్ లో ఉంటారు.
ఇందిర. అంటే మీకు ఎప్పటికీ వీడియో ఉంటది కాబట్టి మేము కూడా గుర్తుంటాం.
విత్తనాలు కూడా మీకోసం తెచ్చిన.
Thank you.
మీరే చాలా ఇస్తూ ఉంటారు.
నాన్న దీంతో దీవా ఇంకా చాలా వీడియో.
ఆ,
ఏమ్మా ఫోటో ఫోటో ఇది ఫోటో అంటది అమ్మా.
ఆ, అయింది.
ఇట్రా ఇట్రా.
దేనికి కాస్తుందని నేర్చుకోవాలి ఫస్ట్.
కమల గారు కూడా ఎప్పుడు రండి రండి అంటారు.
పాపం ఆవిడ ఎక్కలేరండి ఆవిడ.
అదే అదే. ఉన్నారా?
ఇంకా పెద్ద అవుతాయంటారా నూర్జహాన్ గారు?
ఆ, మీరు ఇప్పుడే వచ్చారు, దిగుదాం దిగుదాం.
నేను మొన్నే చూసాను రాజకుమారి మీ వీడియో చూసాను.
నూర్జహాన్ గారే తీశారు.
అవునా?
నాకు యూట్యూబ్ లేదు, బాగున్నా.
బాగున్నారా అండి?
నా garden ఉందంతే.
అదే అదే మీ garden చాలా బాగుంది.
చాలా బాగుంది.
అంతేనట, garden ఉంది అంతే.
భలే చెప్తారు మీరు. చూసొస్తారా?
ఇదే మన మాకు ధనలక్ష్మి గారు
ఇచ్చారు. అవును అవును.
ఇదే ఇదే.
స్ట్రాబెర్రీస్ కూడా చాలా బాగా అయ్యాయండి కదా.
కొన్ని కొన్ని రాలిపోతాయి, కొన్ని కొన్ని మిగులుతున్నాయి.
ఎక్కడం కాదు, మీరే అందుకే కూర్చోండి అంటున్నాను, ఎక్కకుండా.
కూర్చుంటే మనకు అడ్డం లేకుండా
అంటే అంజీర్ చెట్టుకే పండుతుందంటారా?
ఆ, నాన్న.
దీనికి రాదు, దీనికి రాదు, తినండి.
పెసరు ఆ, తినొచ్చు మనం కర్రీలో కూడా వేసుకోవచ్చు.
రాదు, ఇది అవునా?
కర్రీలో వేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు.
చంద్రబాబు అటు వెళ్ళండి, లోపలికి వెళ్ళి చూడండి, కొంచెం లోపలికి వెళ్ళండి, వెళ్ళి చూడండి.
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి చూద్దాం.
కానీ పైప్ చూసుకోండి కింద ప్లీజ్, పైప్ జాగ్రత్త.
జామ మీ దగ్గర ఉన్నది
తైవాన్ కాదు
కమలా గారు పైకి కూడా
ఇది. ఆ అదే, ఓకే ఓకే, మన చైనీస్ గోవా.
ఆ,
నా నా కూడా పూత బాగా వస్తుంది.
ఆ.
భలే స్వీట్.
జామ అంటే ఇదే రుచి. మీరు తెచ్చినప్పుడు నేను తిన్నాను.
ఇదే రుచి అసలు, ఇదే రుచి జామ అంటే.
కరెక్ట్.
ఎంత కమ్మటి
జామ
సూర్యప్రభ గారు మొన్న మనం వెళ్ళినప్పుడు థౌసండ్ రూపీస్ చెప్పాడు సరే బేరవాడాలి.
నాకు పెద్ద ఐడియా లేదండి అనుకుంటా.
ఇదే
ఆ,
ఇదేం మ్యాంగోనో బాగుంది.
అక్కడ తెల్లపూర్ ఉంటారు. పరిచయం ఉంది కానీ పేరు గుర్తురాదు. ఎవరు నా పేరా? ప్రతిభ. నేను గుర్తున్నారా పోనీ?
గుర్తున్నారండి, ఎందుకు గుర్తుండరండి?
మర్చిపోయారు. ఫస్ట్ వీడియో తీసాను దాన్ని ముందు
ఆ, వీడియో తీస్తున్నా
ఆ కవర్లు తీయండి.
కానీ మీకు ఫేసెస్
వెరీ గుడ్.
ఇప్పుడు పాట పాడాల్సింది ఏంటంటే
కాయ కూడా వచ్చేసింది అది.
మా తోట చిలకమ్మ
అది హైలైట్.
ఎదురే చూసే హాయ్ రే హాయ్ జాం పండు రోయ్ చూడగానే నోరూరెరోయ్ ముద్దుగా ఏం రూపురా ఏం రంగురా నూర్జహాన్ గారి తోటలో పండెనరా హాయ్ రే హాయ్.
ఇది కూడా ఫస్ట్ పైది కూడా బాగానే ఉన్నట్టుంది ఇక్కడ దీనికి వైట్ దానికి.
అన్ని అన్ని అయిపోయినాయి, పక్వానికి వచ్చి
ఇప్పుడు చూడకుండా ఎంతమంది మిస్ అవుతున్నారు?
మేము వీడియో పెట్టేస్తాం కదా.
అవునా, వెరీ గుడ్ వెరీ గుడ్.
నేను ఒక కాయ కొయ్యొచ్చాం.
రండి, అదే ఎవరో రండి రండి ముందుకు.
నేను కూడా ఒక కాయ కోస్తాను.
పండించకపోయినా
కొయ్యాలనుకున్నాడు కొయ్యటమే.
నేను నేనా కుండీలో పండించాను. నా నా కాయలు పెడతా చూడండి. సేమ్ ఇదే ఇదే ఇదే
ఒక్కొక్కటి భలే
కొయ్యండి మేడం, మేడం కొయ్యండి.
శిరీష
మీరు నైఫ్ అక్కర్లేదు, ఇలా అంటే వచ్చేస్తుంది.
జాం పండు
అయ్యా మన మంచి మనసులు మన అందరి దిష్టి తగలదు. ఏంటి వాటర్ పడుతుందా? కోసేయండి.
అది వచ్చేది, అది రెడీగా ఉంది.
ఆహా, చేత్తోటి కోసేయండి.
అదే వచ్చేస్తుంది.
వావ్, అసలు ఏం
పెద్దదా?
అబ్బో.
అమేజింగ్ అండి అసలు.
పళ్ళనండి.
మనం ఇందాక అన్ని చూడలేదు.
ఏదో పడిపోయింది.
కుండీ.
కోయకండానే.
లాగండి లాగండి.
తిప్పండి తిప్పండి ఒక్కరిద్దరు తిప్పండి రౌండ్ రౌండ్ తిప్పండి. ఈజీగా వస్తుంది. కట్ చేస్తే మళ్ళీ
సరే, సరోజ గారికి వస్తే మన అందరి చెయ్య పడినట్టే మామ అనుకో.
Very good.
Wow, super. Noorjahan గారు, ఇది మీరు ఎయిర్ ఎయిర్ లేయర్ చేయండి, ఎయిర్ లేయర్ గ్రాఫ్టింగ్ చేయండి.
ఇంకా ముందు చూస్తే షాక్ అయ్యేవాడు. అవో ఇదిగోండి.
నేను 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 కోస్తాను.
ఎవరు?
అవును, ఇంకా పెరుగు పెరుగుతాయి కానీ
కళ్యాణి
నా మొహం కనిపించ.
పండుతాయి.
నేను పట్టుకుంటా ఇట్లా.
మొహం కనబడాలంటే కష్టం, ఓన్లీ
సందాని
ఆ, తీస్తున్నాలే.
హ్యాండ్. ఓకే
ఇటు చూడు.
ఇంకా పండుతాయి.
yeah okay
ఇది ఒక్కటే కొంచెం వేడిగా ఉంది.
చూపింది.
నైస్. నేను ఒక్కడికి వస్తాను నూర్జహాన్ గారు.
అసలు కిలో జామ అయితే ఈ సైజ్ అండి, కిలో
నన్ను
ఈ హాఫ్ కిలో
జామ.
కోసేద్దాం.
హాఫ్
ఎవరో లాగేశారు. Very good, very good, very good. లాగాల్సిన వాళ్ళు లాగారు.
ఏంటిది హాఫ్ కేజీ జామట.
అది కొమ్మ ఇరిగిపోయింది చూడండి, అసలు కొమ్మ ఇరిగింది.
నూర్జహాన్ గారు, ఈ బంగారు తల్లికి దిష్టి తీసేయండి, జాన్
బరువుకి
వస్తారు.
చెట్టు తల్లికి.
అవును.
అవును నిజమే.
హాయ్ నూర్జహాన్ గారి జామ చెట్టు కాయ ఎలా ఉంది?
ఏముండదు, ఏముండదు.
ఈ వీడియో నాకు పెట్టండి.
హాఫ్ కేజీ జామ
ఎంత అందంగా ఉందో ఇది కదా.
కింద నుంచి
పై వరకు. బుజ్జి తల్లి
అయినా మీరు ఎంత ఓపిక
కాదండి, మామూలే తైవానే.
మరి కేజీ జామ అన్నారు, ఎక్కడ ఉందో?
అదే అదే
అలా ముందుంది కదా, ఇప్పుడు చెట్టు తవ్వేము దాని పక్కది. ఆ కాయలే నాలుగు కాయలు పడిపోయినాయి.
ఆలోచిస్తాను.
అవునా?
అది మీ వల్లనే, మీ వల్లనే,
అయ్యో
మీ అందరి వలన.
రండి
మరి నా వల్ల అయితే మాత్రం
కొయ్యలేదు, కొయ్యలేదు కదా.
ఇంకా పండుద్ది ఇది.
వచ్చేసింది.
వచ్చేసింది కవర్తో.
కానీ అవి చాలా టేస్ట్ ఉంటాయి, అవి చాలా టేస్ట్ ఉంటాయి.
వేసారా?
మొత్తం తీరా ప్లేట్ లో అన్ని.
అద్దుగో.
కాదు, ఓ సూపర్.
నూర్జహాన్ గారు ఒక్కసారి మీరు ప్లేట్ మీ
ఆపేసి ఆపేసి
ప్లేట్
Clap
పైన
మీద పెట్టుకోండి ఒకసారి, తల నెత్తి మీద పెట్టేసుకోండి.
clap clap clap. అమ్మో నాకు వద్దు, నువ్వే పెట్టుకో.
అవార్డు లాగా కోసం.
కిందకి అన్ని కట్ చేసి ఇవ్వాలి.
జామ చెట్టు పేరేంటండి?
పదండి.
ఒక్కసారి ఇలా తిరిగిరా నూర్జహాన్ గారు, ఆ ప్లేట్ పట్టుకుని ఒక్కసారి.
తైవాన్ జామే. అంటే చెట్టు పెరిగిన తర్వాత తెలిసింది నాకు తైవాన్.
ఎవరో వస్తా అన్నారు కదా, దాన్ని పోయానండి.
బుజ్జి తల్లి,
ఓ చిన్నమ్మ
అసలు ఈ బుజ్జి తల్లి చూడు
ఎంత బాగుందో చిన్న
మీరు ఇందాక
కదా, అసలు ఇంత చిన్న చెట్టుకి ఎన్ని కాయలు చూడండి.
చెట్టు పాపం గిందెలు
కమల్ గారు ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇంకా అడగాల ఒక టెర్రస్ garden.
ఇప్పుడు జామకాయలకి కమల గారి ప్లేటు.
బాగుంది కదా క్యాప్షన్, నువ్వే తీసుకో అంటుంటప్పుడు నువ్వే పట్టుకోవాలి.
చాలా క్యాప్షన్ బాగుంది. రండి, పదండి పదండి
ఒకసారి ఆవిడ పట్టుకుంటారు. నూర్జహాన్ గారు ఒకసారి ఆ ప్లేట్ పట్టుకోరా?
పదండి పదండి.
నేనా?
ఆవిడ ఫోటో తీస్తారంట.
అందరం అందరం పట్టుకుంటాం కానివ్వండి, పట్టుకోండి.
ఆ పట్టుకోండి.
Very good. అందరూ తలా ఒక మొక్క తిందరు కానీ కిందకెళ్ళి. ఏమండి మినుకు మినుకు
ఇది ఇది గోల్డెన్ మ్యాంగో, వావ్, మొక్క టూ థౌజండ్.
టూ థౌజండ్ మొక్కే. ఏమండి ధనలక్ష్మి గారు, గోల్డెన్ మ్యాంగో పూత చూడండి, అసలు ఏమీ చేయలేదు చూడండి ఈ కుండీలోనే ఏం చేసేది లేదు, ఓన్లీ కిచెన్ వేస్ట్.
ఇప్పుడు
అన్ని కిచెన్
టమోటా
అది కూడా కుండీలో, టబ్లో టబ్లో పెట్టారు.
అది టబ్బు, మళ్ళీ ఒక పక్కన బచ్చలి, ఒక టమోటా చూడండి ఎట్లా వస్తుందో.
అదే
మళ్ళీ ఇది నేను తగ్గనన్నట్టుగా
కాదు, ఇది ఇంకా పెద్దది అక్కర్లేదు, ఈ టబ్ చాలా అండి.
చాలు. మన గ్రాఫ్టెడ్ మొక్కలకి ఓ మడులని మీరు మీకు మడుల్లో ఉందా వస్తుంది కాదు, మనకి గ్రాఫ్టెడ్ మొక్కలు మాత్రం చిన్న తక్కువ మట్టిలోనే వస్తుంది.
మనం ఇచ్చే మెన్యూస్ బట్టి క్రాప్ అనేది వస్తుంది.
ఇప్పుడు అది మీ పక్కన ఉన్నది కిలో జామ, కిలో కాయలు కాసింది. ఆ మూడు కాయలు చూడండి ఇక్కడ ఇటు సైడ్ పడిపోయినాయి, ఇక్కడ అక్కడ అక్కడ కుండీలో పెట్టాను చూడండి.
ఆ, ఆ, ఆ,
నేను పడిపోయినాయి అలాగే ఉంచేసాను చూడండి, అదే కంపోస్ట్ అయిపోతుంది, ఏమి చేయలే. ఓ పక్కన పెట్టేశాను. గులాబీ మొక్క చూడండి ఎంత గ్రోత్ వస్తుందో.
అదే అదే.
అక్కడ నుంచోండి ఒకసారి.